ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనం రాబోయే సంవత్సరం 2021 సంవత్సరం మన జీవితంలో మనం కోరుకున్న ప్రతి కోరిక నెరవేరడానికి, చేస్తున్న ప్రతి పనిలో విజయం సాధించడానికి, మన మనసులో ఉన్న ఏదైనా సరే, అది ప్రేమ విషయం కావచ్చు, వివాహం విషయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, శత్రువుల నుండి రక్షణ కావచ్చు, మీకు ఎవరి నుంచైనా సరే ఇబ్బందులు ఉన్నా తొలగిపోవడానికి ఈ ఉపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకి అందరికంటే చాలా ఇంపార్టెంట్ ధనలాభం కలగాలి. అలాగే మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరి మన చుట్టూ ఉన్న సమాజం మనకి అనుకూలంగా ఉండాలి అని అనుకునే వారందరూ కూడా ఈ చిన్న ప్రయత్నాన్ని, ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నించవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇందుట్లో గొప్పతనం ఏంటంటే పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవచ్చు, భార్య కోసం భర్త, భర్త కోసం భార్య చేయవచ్చు, స్నేహితుల కోసం కూడా ఎవరు ఎవరి కోసమైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే వారి జీవితాలు బాగుండాలి, వారికి కలిసి రావాలి, అదృష్టవంతులు అవ్వాలి, కోరుకున్న కోరికలు నెరవేరాలి, వివాహం కావాలి, ధనలాభం కలగాలి, ప్రతి కోరిక నెరవేరాలి, నా స్నేహితులు బాగుండాలి అనుకునేవారు కూడా వారి కోసం కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావలసిన పదార్థాలు: ఒక గాజు బాటిల్ కావాలి, గాజుది మాత్రమే కావాలి. మన ఇంట్లో ఉండే హనీకి వచ్చే బాటిల్స్ అయినా వాడుకోవచ్చు, మీకు చూపించాలని చూపిస్తున్నాను. గాజు బాటిల్ వాడుకోవాలి. అలాగే ఒక 11 రూపాయలు, అంటే కాయిన్స్ 11 కావాలి. అది రూపాయికైనా కావచ్చు, 2 రూపాయలైనా కావచ్చు, 5 రూపాయలైనా కావచ్చు, 10 రూపాయలైనా కావచ్చు. అలాంటివి 11 కాయిన్స్ కావాలి. అది అర్ధ రూపాయైనా పావాలైనా పర్వాలేదు, మీకు అందుబాటులో ఒకటే కాయిన్ 11 ఉండాలి. అంటే రూపాయి ఉంటే రూపాయలు 11 ఉండాలి, 2 రూపాయలు ఉంటే 2 రూపాయలు 11 ఉండాలి, 5 రూపాయలు ఉంటే 5 రూపాయలు 11 ఉండాలి. అలా ఏ కాయిన్ అయినా సరే మీకు 11 కాయిన్స్ కావాలి. అలాగే దానితో పాటు గంధం, చందనం కావాలి. అలాగే ఏదన్నా 10 రూపాయలు కావచ్చు, 5 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, ఒక నోటు కావాలి, ఒక మార్కర్ కావాలి ఈ ఉపాయానికి. మనం ఈ ఉపాయాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరి కోసమైతే చేస్తారో వారి ఫోటో కావాలి. అంటే మీరు ఎవరైతే ఒక వ్యక్తి, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, అది మీరే కావచ్చు, మీకోసం మీరు చేసుకున్న ఫోటో కావాలి. ఆ ఫోటో కూడా ఈ ఉపాయానికి కావాలి. ఉదాహరణకి నేను ఇదే ఫోటో అనుకోండి, ఇలా ఫోటో ఒకటి కావాలి.
మీరు ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. టైంతో ఎలాంటి సంబంధం లేదు. శుక్రవారం నాడు ఉదయం నుంచి రాత్రి వరకు 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు ఈ ఉపాయాన్ని. ముందు మీరు ఒక గాజు బాటిల్ మీద గంధాన్ని తీసుకొని నేను చూపిస్తాను. కాస్త గంధం తీసుకోండి. గంధం తీసుకొని చక్కగా కలుపుకొని, నీటితో కలుపుకొని బాటిల్ మీద స్వస్తిక్ వేయండి. చూడండి, ఇలా స్వస్తిక్ని ఇక్కడ సెంటర్లో చుక్క పెట్టండి. తర్వాత ఫస్ట్ లైన్ ఇది, సెకండ్ లైన్ ఇది, మూడో లైను కిందకి, నాలుగో లైను పైకి, అలాగే మధ్యలో చుక్కలు పెట్టండి, 4 చుక్కలు. ఓకే, ఇది మొదటి చేయవలసిన పని. తర్వాత మీరు ఇది ఏదైతే స్వస్తిక్ వేశారో తర్వాత మీరు ఎవరైతే వ్యక్తి కానీ మీ ఫోటో కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేస్తారంటే మీ కుడి చేతిలో ఇలా పెట్టుకొని, ఈ ఫోటో ఇలా పెట్టుకొని, ఎడం చేతిని ఇలా మూసి మీరు మీ మనసులో ఉన్న ప్రతి కోరిక ఏది ఉంటే అది చెప్పుకోండి. అలాగే మీరు మీ స్నేహితులు అనుకోండి, ఎవరైనా స్నేహితుల కోసం చేస్తే వాళ్ళ ఫోటో ఉండాలి, మీకోసం మీరు చేసుకుంటే మీ ఫోటో ఉండాలి, కుటుంబ సభ్యుల కోసం చేస్తే వాళ్ళ ఫోటో ఉండాలి. ఇలా ఆ ఫోటోని ఇలా చేత్తో పట్టుకొని ఇలా కుడి చేతిలో ఫోటో పెట్టి ఎడం చేయి పైన పెట్టి వారి మీ మనసులో ఉన్న కోరికలు వారి కోరికలను నెరవేరాలని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. తర్వాత ఫస్ట్ అయిపోయిన తర్వాత ఈ బాటిల్లో ఫోటోని పెట్టండి. తర్వాత మీరు ఏదైతే మనం రూపాయి కాయిన్స్ తీసుకున్నాం కదా, ఒక 11 ఇందులో బాటిల్లో వేయండి. తర్వాత ఒక 10 రూపాయల నోటు కానీ 5 రూపాయల నోటు కానీ మీ ఓపిక దీనిలో బాటిల్లో వేయండి. వేసిన తర్వాత అది 10 రూపాయలు వేయవచ్చు, 5 రూపాయలు వేయవచ్చు, రూపాయి ఉంటే రూపాయి వేయవచ్చు, ఏదైనా ఒక నోటు, ఏదో ఒక నోటు వేయండి. తర్వాత మీరు ఈ బాటిల్ మీద జాగ్రత్త గుర్తుంచుకోండి, బాటిల్ ఈ మూత పెట్టేసి ఈ బాటిల్ మీద మీరు పైన రామ అని రాయండి. అది హిందీలో రాయొచ్చు, ఇంగ్లీష్లో రాయొచ్చు, మీరు తెలుగులో రాయొచ్చు, మీకు వచ్చిన భాషలో రామ అని రాయండి. రామ అంతే, రామ. మార్కర్తో కానీ దేనితోనైనా రావచ్చు. అంటే దీనికి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెడ్ కలర్ మార్కర్ కానీ స్కెచ్ కానీ, అంటే స్కెచ్తో రాస్తే పోతుంది, మార్కర్తో రాయండి పోకుండా ఉంటుంది. ఇలా రాసి మీరు ఏదైనా సరే ఈ పేరు మార్కర్తో రాసి చక్కగా ఇలా పైకి ఇలా పెట్టి మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో చక్కగా పక్కన పెట్టుకోవాలి. అంటే ఈ బాటిల్కి మీరు ఎక్కడైతే పెడతారో దానికి ముందు ఈ బాటిల్కి సాంబ్రాణి పుల్లలు వెలిగించి ధూపం చూపించండి. తర్వాత ఈ బాటిల్ని మీ పూజా గదిలో ఖాళీ ఉంటే అలమర గది అనుకోండి, దాంట్లో అలా పక్కన పెట్టుకోండి.
పూజా గదిలో. లేదు మీకు పూజా గదిలో ఖాళీ లేదు, ఎవరు పట్టుకో అంటే దీన్ని ప్రతిరోజు టచ్ చేయకూడదు, అందుకే చెప్తున్నాను. ఏదైనా అలమరలో కానీ బీరువాలో కానీ ఎవరు టచ్ చేయకుండా ఉండే విధంగా పెట్టుకోండి. ఇది ప్రతి శుక్రవారం మీ పూజా గదిలో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా ప్రతి శుక్రవారం ఈ బాటిల్కి సాంబ్రాణితో ధూపం చూపించండి. ఒక నెల తర్వాత ఈ బాటిల్లో ఉన్న ఫోటోని తీసేయండి. ఒక నెల అయిపోయింది, మనం ఫస్ట్ ఈ ఫోటో తీసేయండి. తర్వాత ఈ లోపల ఉన్న డబ్బులు ఏదైతే ఉన్నాయో కాయిన్స్ కానీ నోట్ కానీ ఏదైనా మీ దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయం హుండీలో వేసేయండి. ఏదైనా దేవాలయం దానం చేయడం కూడదు, హుండీలో మాత్రమే వేయాలి. ఇది నెలకొక్కసారి చేస్తూ ఉండాలి. ఇలా మీరు ఎన్నిసార్లు అయినా చేయవచ్చు, ఎంతమంది కోసమైనా చేయవచ్చు, ఎవరు ఎవరి కోసమైనా చేయవచ్చు. దీంట్లో లాభాలు ఇంతకుముందు చెప్పాను మీకు, మళ్ళీ వీటి గురించి మళ్ళీ చెప్తాను. ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది, ధనలాభం కలుగుతుంది. మీ మనసులో వివాహం అవడం లేదు, వివాహం అవడానికి మీరు కోరుకున్న వ్యక్తితో మీకు వివాహం అవుతుంది. మీరు వ్యక్తులు మాట్లాడటం లేదు, మానేశారు కొంతమంది, వారు కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేయవచ్చు. శత్రువులు మిత్రులుగా మార్చుకోవడానికి ఈ ఉపాయాన్ని ఆచరించవచ్చు. అలాగే చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలగడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీ ప్రేమ వివాహాలు కానీ లవ్లో సెక్స్ అవ్వడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగోలేదు, వారి సంబంధాలు బాగుపడడానికి కూడా కోరిక చెప్పుకొని చేయవచ్చు. మనం ఎవరి కోసం చేస్తే ఫోటో దాంట్లో వేస్ట్ చేయాలని చెప్పాం కదా. మీ ప్రేమించేవారు అనుకోండి, మీ ప్రేమించేవారు మీకు అనుకూలంగా మారాలని వారి ఫోటో వేస్ట్ చేయాలి, అది గుర్తుంచుకోవాలి. వారి కోసం చేస్తే, మీకోసం చేసుకుంటే మీ ఫోటో పెట్టుకొని చేసుకోవాలి. ఫోటోకి మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అదే ఫోటోని వాడుకోవచ్చు. ఇలా నెలకొకసారి చేయాలి. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, వారి మధ్యలో ప్రేమానురాగాలు పెరగడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని తల్లిదండ్రులు పిల్లల కోసం చేయవచ్చు, పిల్లలు తల్లిదండ్రుల కోసం కూడా చేయవచ్చు. స్నేహితులు మా ప్రాణ స్నేహితుడండి, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది ఒకవేళ నేను ఒకే బాటిల్లో 10 మంది ఫోటోలు పెట్టి చేయవచ్చా అంటే కాదు. ఒక వ్యక్తి కోసం చేస్తే ఒకటే చేయాలి, ఆ వ్యక్తికి సంబంధించిన కోరికలు నెరవేరడానికి కోరుకోవాలి. మీరు 10 మంది గురించి చేయాలంటే 10 బాటిల్ తెచ్చుకోండి, 10 ఫోటోలు తెచ్చుకోండి, 10 వ్యక్తులు 10 ఫోటోలు పెట్టుకోండి, 10 బాటిళ్ళు 10 రకాలుగా 10 వ్యక్తుల కోసం కోరుకోండి. నెలకొకసారి చేయండి. 10 ఉపాయాలు ఒకే రోజు చేయవచ్చు అంటే 10 కాదు 100 అయినా చేయవచ్చు. 100 మంది కోసం విడివిడిగా ఒక్కొక్క బాటిల్ ఒక్కొక్క వ్యక్తికి మాత్రమే చేయాలి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం.
ఇంకోటి ఏంటంటే, ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో మాత్రమే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనం చాలామంది అడుగుతుంటారు, మా మిత్రుల కోసం, మా స్నేహితులండి, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయండి, అయినా సరే వాళ్ళ కోసం చేయాలనుకుంటున్నామండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ వారి కోసం, స్నేహితుల కోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వాళ్ళ మనోవాంఛలు నెరవేరుతాయి. కంపల్సరిగా గంధాన్ని మాత్రమే వాడాలి, వేరే దాన్ని ఏది వాడకూడదు. ఫోటో కంపల్సరిగా ఉండాలి. ఏ ఒక్కటి లేకపోయినా ఈ ఉపాయం ఫలితం రాదు. ఒకసారి చేశాము, పెద్దగా మార్పు రాలేదు. రెండోసారి చేశాము, పెద్దగా మార్పు రాలేదు. అలా మీరు మార్పు వచ్చే వరకు కూడా ఈ ఉపాయాన్ని మనస్ఫూర్తిగా ప్రయత్నించేయటమే. ఎలాంటి నియమ నిబంధనలు లేని ఒక తేలికైన తాంత్రిక ఉపాయం. డబ్బులు మాత్రం ఖచ్చితంగా దేవాలయ హుండీలో మాత్రమే వేయాలి, ఇది కూడా గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.